Welcome to KBR News.
Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం ప్రైవేట్ పరిశ్రమలో 30 మంది పరిశ్రమ క్యాంటీన్లో వండిన కలుషిత ఆహారం తిని అనారోగ్యం పాలయ్యారు. వారంతా జగ్గంపేట ప్రైవేట్ ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గత శుక్రవారం పరిశ్రమలోని క్యాంటీన్లో వండిన ఆహారాన్ని తిన్న కార్మికులకు విరోచనాలు మొదలయ్యాయి. ఒక్కొక్కరిగా అనారోగ్యం బారిన పడడంతో ఆ కంపెనీ బస్సులో జగ్గంపేట ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఆ ఆసుపత్రిలో వారికి పరీక్షలు చేసి ఆహారం కలుషితం అయినట్లు నిర్ధారించారు. ఆహారం వండేవారు శుభ్రత పాటించక వారు వండిన ఆహారం కలుషితం అయినట్లు ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు నిర్ధారించి ఆ ఆహారం తిన్న వారందరికీ పరిశీలన చేయించాలని సూచించారు. విషయం తెలుసుకున్న DM&HO J Narasimha Nayak, assistant food controller B శ్రీనివాస్తో private ఆసుపత్రిలో రోగులను పరీక్షించారు. రోగులతో మాట్లాడి ఎప్పుడు ఏ ఆహారం తీసుకున్నారనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆసుపత్రి ఆవరణలో నిర్వహించిన మీడియా సమావేశంలో నాయక్ మాట్లాడుతూ తమకు వచ్చిన సమాచారం మేరకు ఆసుపత్రి రోగులను పరిశీలించామన్నారు. 8 మంది కిచెన్ స్టాఫ్, 22 మంది పరిశ్రమలో పనిచేసే సిబ్బందితో కలిసి 30 మంది వరకు అనారోగ్యం బారిన పడ్డారన్నారు. ప్రస్తుతం అందరూ బాగానే ఉన్నారన్నారు. ఇప్పటికే కొంతమంది డిశ్చార్జ్ చేయడం జరిగిందన్నారు. ఇది ఎలా జరిగింది అనేది పరిశీలిస్తామన్నారు. పరిశ్రమను పరిశీలించి ఎవరైనా భద్రతా రహితంగా వ్యవహరించినట్లు తెలిస్తే చర్యలు తీసుకుంటామని తెలిపారు.
వర్క్స్ చేసే వాళ్ళందరూ ఎంప్లాయీస్. సో వాళ్ళందరి హెల్త్ ఎలా ఉంది ఏంటి అనేది చూడడం జరిగింది. తర్వాత దీని తర్వాత అక్కడ కూడా వెళ్తాము, కంపెనీకి కూడా వెళ్ళి అసలు ఎలా ఉంది మెస్ ఏంటి అనేది చూస్తాము. అలానే ఇక్కడ నుంచి స్టూల్ శాంపిల్స్, అలానే వాటర్ శాంపిల్స్ అన్నీ కూడా తీసి టెస్టింగ్ పంపిస్తాము. అంటే ఇదంతా ఎందుకు జరిగింది అనే దాని మీద కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేసి దాన్ని కాజ్ అనాలిసిస్ చేసి రెక్టిఫికేషన్కి చర్యలు తీసుకుంటాం. దీని మీద ఏదన్నా నెగ్లిజెన్సీ ఎక్కడన్నా ఉంటే వాళ్ళని బాధ్యులు చేస్తాం. నెక్స్ట్.
ఫ్రోజన్ ఫుడ్స్ అనేది సెంట్రల్ లైసెన్సింగ్ పరిధిలోకి వస్తుంది. ఆ క్యాంటీన్కి సెంట్రల్ లైసెన్స్ ఉంది, అవంతి సీ ఫుడ్స్ కూడా సెంట్రల్ లైసెన్స్ ఉంది. సెంట్రల్ లైసెన్స్ ఉన్నంత మాత్రాన ఏదైనా ఎమర్జెన్సీలో మేము విజిట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ విషయం తెలిసిన వెంటనే డిఎంఎన్హెచ్ఓ గారితో నేను కూడా రావడం జరిగింది. Myself B Srinivas, assistant food controller. DM&HO గారి ఆధ్వర్యంలోనే ఆ క్యాంటీన్ ఆయన కూడా ఇన్స్పెక్ట్ చేస్తాం. ఇక్కడ హిస్టరీ తీసుకోవడం జరిగింది. All are out of danger. చాలా మైనర్ ఫుడ్ పాయిజనింగ్ ఎఫెక్టెడ్. దాదాపు 25 to 30 హాస్పిటల్లో ట్రీట్మెంట్కి వచ్చారు. ఇప్పుడు 12 మంది ఉన్నారు. వాళ్ళని కూడా సాయంత్రం రేపు ఉదయం రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఈ కాజ్ కనుక్కోవడం కోసం డిఎంఎన్హెచ్ఓ గారు, డాక్టర్స్, పెథాలజిస్ట్ వీళ్ళ ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళి క్యాంటీన్ని, ఆ పరిసరాలను పరిశీలిస్తాం. దాని ప్రకారం చర్యలు తీసుకోవడం, మనం సెంట్రల్ FSSAI కూడా ఇంటిమేట్ చేస్తాం. ఒకవేళ వాళ్ళ ఫాల్ట్ ఉంటే వాళ్ళ మీద చర్యలు తీసుకోమని రికమెండ్ కూడా చేస్తాం.